Welcome to N95 news channel. Nalgonda Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలు కూడా కొత్త సర్పంచులు గెలవడంతో కూడా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో కూడా సర్పంచులు కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం మామిడాల సర్పంచ్ కూడా కొత్తపల్లి సైదులు గారు కూడా గెలవడం జరిగింది. మొత్తం ఈ గ్రామంలో 10 వార్డులు ఉండడంతో 7 వార్డులు కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా గెలుచుకోవడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మామిడాల సర్పంచ్ గా గెలిచినటువంటి కొత్తపల్లి సైదులు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఊరు మిమ్మల్ని గెలిపించిన గ్రామ ప్రజలకు ఏం చెప్తారు?
ప్రత్యేకంగా చెప్పవలసింది అంటే మన మామిడాల గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే నన్ను నమ్మి, నన్ను ప్రతి ఒక్కరు నమ్మి నా సహాయశక్తుల ప్రతి కార్యకర్త పనిచేసిన ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన వందనాలు.
మీరు ఎలక్షన్ లో ఊరికి ఏమన్నా డెవలప్మెంట్ చేస్తున్న ఏమన్నా మేనిఫెస్టో లాంటివి తెలిపినా ఊర్లో ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
ఊళ్ళో చాలా సమస్యలు ఉన్నాయి. ఇంటింటికి వెళ్ళినప్పుడు తలా ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క ప్రాబ్లం చెప్పినారు. వాటర్ సమస్య ఉన్నది మేజర్గా, ఇంకొకటి సిసి రోడ్ల సమస్య ఉన్నది, మురికివాడ సమస్య అనేది మేజర్గా ఉన్నది, అదొకటి. దాన్ని నోటిఫై చేశాను. ఖచ్చితంగా నా వంతు సహాయం ఖచ్చితంగా చేస్తాను. అందరికీ అందుబాటులో ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లో నేను మార్నింగ్ 10 to 2 వరకు మన గ్రామ పంచాయతీలోనే ఉంటాను. ఎవరికైనా ఏ ప్రాబ్లం అయినా వస్తే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా నా వల్ల అయితే నేను చేస్తాను. నా వల్ల కాని పని కార్య పెద్ద కార్యకర్తలను కలిసి వాళ్ళందరినీ సహాయ సహకారాలు తీసుకొని ముందుకెళ్ళి ప్రయత్నిస్తాను ఖచ్చితంగా.
చాలా రోజుల నుంచి కూడా ప్రధానమైన రహదారి అది కూడా పెండింగ్ ఉండడం జరిగింది. దాన్ని సమస్య పరిష్కారానికి ఎప్పటి వరకు చేస్తారండి?
చేస్తాను ఖచ్చితంగా. నేను కలెక్టర్ గారిని కలుస్తాను. వెళ్ళి మన సమస్య ఉన్నది, వాస్తవానికి రోడ్డు సమస్య చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మార్నింగ్ వెళ్ళినా ఈవినింగ్ వెళ్ళినా ఆ రోడ్డు ఇబ్బంది ఉన్నది. కలిసి నన్ను ఒకసారి కలుద్దామని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాను. ఖచ్చితంగా ఫేవర్గా చేస్తాను మన ఊరి కోసం.
ఊర్లో వాటర్ సమస్య అంటే డ్రింకింగ్ వాటర్ సమస్యని ఎట్లా తీరుస్తారు? అంటే ఏమైనా ప్యూరిఫై లాంటిది ఏర్పాటు చేస్తారా లేకపోతే ఎట్లా?
ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ పెట్టాలనేది ఆలోచన ఉంది. ఖచ్చితంగా మన అందరి గ్రామ పెద్దలతో మాట్లాడి వాళ్ళందరి సలహాలు తీసుకుని ముందుకెళ్ళి ఖచ్చితంగా చేస్తాను. నా వంతు
మొత్తం ఎన్ని ఓట్లు మెజార్టీ వచ్చింది?
46 ఓట్ల మెజార్టీ వచ్చినది.
అవతల వ్యక్తి ఎన్ని డబ్బులు పెట్టినా కానీ మిమ్మల్ని గెలిపించింది అంటే ఏం చెప్తారు? అంటే ఎస్సీ ఎస్టీ బీసీ అంతా ఏకమయ్యారంటారా?
ఖచ్చితంగా ఇది 100% అందరూ డబ్బుకు లొంగుతారనేది ఒక భ్రమ మాత్రమే. మనిషిని నమ్మి మాత్రమే ఓటేస్తారనేది మన ఊరి జనాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే నేను పోటీ చేసింది రిజర్వేషన్ సీట్లో కాదండి, జనరల్ సీట్లో. జనరల్ సీట్లో వ్యక్తి కొట్లాడాను. వాస్తవానికి నేను పోటీ చేసేటప్పుడు అందరిని అడిగాను. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళని అందరిని అడిగితే అందరి కార్యకర్తలను కూర్చొని మాట్లాడినాక వాళ్ళు అన్నారు, మనం అన్న నేను కాంటెస్ట్ చేస్తాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే మన బీసీ అందరు కలిసి అన్నదమ్ములు అందరు కలిసి నాకు సపోర్ట్ చేసినారు. వాళ్ళకు ప్రత్యేకమైన వందనాలు. ఖచ్చితంగా వాళ్ళకు నేను ఎన్నంటి ఉంటాను, మన ఊరి బాగు కోసమే పాటుపడతాను. నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జనరల్ సీట్లో ఎస్సీ అభ్యర్థి గెలవడం అనేది అసలు ఊహించలేనిది, ఎక్కడ కూడా గెలవడం. అసలు ఇంత గెలవడం అనేది అసలు ఎట్లా, ఏం చెప్తారు?
వాస్తవానికి జనరల్ సీట్లో పోటీ చేస్తున్నామంటే తిప్పర్తి మండలంలో ఒక హాట్ టాపిక్. ఒక జనరల్ సీట్లో ఒక దళితుడు అనేది పోటీ చేయడం అనేది అందరి ఊరు, వాస్తవానికి మండలం మొత్తం చూస్తున్నది ఒక మామిడాల గ్రామం గురించే.
మళ్ళీ ఇది కాంగ్రెస్ కంచుకోట అనుకుంటారు.
నేను చేస్తా అని సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరు, ఎందుకంటే అందరు కష్టపడ్డారు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క మెంబరు, అందరూ యూత్ అయితే ప్రతి ఒక్కరు నా ఎన్నంటే ఉండి నాకు సపోర్ట్ చేసి నాకు సలహాలు ఇచ్చారు. వాళ్ళ సలహాలన్నీ నేను స్వీకరించాను, నా వంతు సహాయంగా చేశాను. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అంటే పైన ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ ఉంది. మరి ఎట్లా తెచ్చుకుంటారు నిధులు, ఎట్లా తెచ్చుకుంటారు గ్రామాన్ని ఎట్లా డెవలప్మెంట్?
ఓకే. వాస్తవానికి అందరు ఏమనుకుంటున్నారంటే అధికారం ఉన్న పార్టీకే నిధులు వస్తాయని అనుకుంటారు.
గుండెకాయ అంటారు వెంకరెడ్డి.
అది చాలా చాలా పెద్ద తప్పు. ఎందుకంటే స్టేట్ ఫైనాన్స్ కమిషన్ అని ఒకటి ఉంటుంది. ఆ నిధులు అనేది ప్రత్యేకంగా మన గ్రామ పంచాయతీకి వస్తుంది. మనకు ఒక రూపాయి వచ్చిందంటే 70 పైసలు మన గ్రామ పంచాయతీకి వస్తాయి, 20 పైసలు మండలానికి పోతాయి, 10 పైసలు జిల్లా పరిషత్కి పోతాయి. అందుకే ఏమంటున్నానంటే మనం ఖచ్చితంగా మన నిధులు, మనకు ఒక ఎమ్మెల్యే నిధులు వస్తాయి, ఎంపీ నిధులు వస్తాయి, కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వ నిధులు వస్తాయి, ఇవన్నీ నిధులు వస్తాయి. ఖచ్చితంగా మనం అందరం కలిసి మాట్లాడదాం. అట్లా ఏముండదు. ఇప్పుడు జాయింట్ స్టేట్ ట్రెజరీ అకౌంట్ అని ఒకటి ఉంటుంది. డైరెక్ట్ గా మన గ్రామ పంచాయతీకి అది అటాచ్మెంట్ ఉంటుంది. ఆ అకౌంట్ నుంచి మనకు డైరెక్ట్ గా మనకు నిధులు వస్తాయి. మన జనాభా ప్రకారం ఒక తమాషా ప్రకారం మనకు ఈ నిధులు అనేవి మనకు మంజూరు అవుతాయి. అక్కడి నుంచి మన ఊర్లో ఎంత గ్రామం అభివృద్ధి జరిగింది, ఆ అభివృద్ధి ప్రకారమే సెంట్రల్ గవర్నమెంట్ మనకు నిధులు మంజూరు చేస్తుంది.
అంటే వచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా పారదర్శకంగా అందరు తెలిసినట్టు చేస్తారు అంతా, ఎటువంటి అవినీతి లేకుండా.
ఖచ్చితంగా నిస్వార్థంగా నేను ఏదో రాజకీయం చేయాలని కాదు, ప్రజలకు సేవ చేయాలనేది నిస్వార్థంగా సేవ చేస్తా. మీ అందరూ నాకు సహకరించండి. నేను మీ అన్నంటే ఉంటానని మాత్రం ప్రమాణం చేస్తాను ఖచ్చితంగా.
మా మామిడాల గ్రామ ప్రజలకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. ఈ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరి కృషితోటే ఇవాళ మామిడాల టీఆర్ఎస్ జెండా ఎగరడానికి కారణం. ఇదే విధంగా ప్రతి ఎలక్షన్లకు ఇదే రీతిలో కష్టపడి పార్టీకి అండదండలుగా ఉండాలని మనవి.
సమస్యలు అన్ని ఊర్లో ఉన్న సమస్యలన్నీ
ఊర్లో ఉన్న ప్రతి ఒక్క సమస్య తీరుస్తాం కంపల్సరీ, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
ఓకే
మేము మూడో వార్డుకు పోటీ చేసినాం. మాకు మూడో వార్డుకు మురికి కాలువలు కావాలి, నీళ్ళ సమస్య ఉంది, నీళ్ళు కావాలి.
ఇవన్నీ
అన్ని అన్న సర్పంచ్ అన్న చేయాలి, మాకు
చేస్తామని చేసే నమ్మకం ఉందా?
సహకరిస్తాడు.
ఉందా?
అందరికి ధన్యవాదాలు.
నువ్వు కూడా చెప్తాను.
జ్యోతి. మాకు సిసి రోడ్డు కావాలి. మాకు సర్పంచ్ మాకు అండగా దండగా ఉండాలి. మాకు అందరికీ వేసినందుకు ఓట్లు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
9వ వార్డు.
9వ వార్డు.
అందరికీ నమస్కారం. మేము 9వ వార్డు నుంచి పోటీ చేసినాను. నా పేరు కొత్తపల్లి లలిత. నేను సర్పంచ్కి కూడా మేము అందరం కలిసి కష్టపడ్డాం. నన్ను వార్డులో గెలిపించిన అందరికీ వార్డు మెంబర్స్ కి ధన్యవాదాలు. మేము మోరి సమస్య ఉంది, సీసీ రోడ్ సమస్య ఉందండి. దాని గురించి మేము సర్పంచ్ దగ్గర తీసుకెళ్తాం, దాంతో చర్చిస్తాం. సర్పంచ్ కూడా మాకు మాట ఇచ్చాడు. మేము రోడ్డు సమస్య కానీ లైట్ సమస్య ఏవై ఉన్నా కూడా మేము ముందుకు వెళ్ళి గ్రామాల్లో ఉన్న మా వార్డు మెంబర్స్ అందరికీ సాయం చేస్తాం అని మనం చేసుకుంటున్నాను. నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పేరు, వార్డు పేరు.
నా పేరు జ్యోతి సార్. నా పేరు జ్యోతి.
ఏ వార్డు?
6వ వార్డు సార్. 6వ వార్డు.
ఏమైనా ఉన్నాయా సమస్యలు వార్డులో?
వార్డులో నీళ్ళ
మురికి కాలువలు, రోడ్డు ఉందా?
వాటర్ మురికి కాలువలు సార్.
సీసీ రోడ్డు ఉందా?
సీసీ రోడ్డు అన్ని వేయాలి సార్. సీసీ రోడ్లు లేదు.
లేదు.
సీసీ రోడ్లు, నీళ్ళు కూడా ప్రాబ్లం ఉన్నాయి సార్. మురికి కాలువలు అన్ని
గెలిచిన సర్పంచ్ దగ్గరికి వెళ్ళి అది చేపిస్తావా? అది చేయించుకుంటా.
చేపిస్తా సార్.
అందరికీ నమస్కారం అన్న. మాది మామిడాల గ్రామం. 8వ వార్డు మెంబర్గా నేను గెలిచిన, నన్ను గెలిపించిన ఈ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే మా సర్పంచ్ గారిని కూడా గెలిపించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను అన్న. ఏం లేదన్న, మా ఊర్లో ముఖ్యంగా సమస్య ఏంటంటే రోడ్డు సమస్య ఉంది, మురికాల సమస్య ఉంది, వీరట్ల సమస్య ఉంది. వివిధ రకాలుగా జనం చాలా ఇబ్బందులు పడుతున్నారు. పోయిన ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో, తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో వచ్చిన నిధులు కూడా సక్రమంగా చేయలేదు. మా ఊర్లో వీధి లైట్లు కానీ మురికాలు కానీ ప్రతి ఒక్క నిధి వచ్చినా కూడా అన్ని పెండింగ్లో పెట్టారు. అవన్నీ ఈ 5 సంవత్సరాలు ఒక్క పెండింగ్ లేకుండా జనాలకు ఇబ్బంది కలగకుండా మా సర్పంచ్ గారి చేతులు మేము అందరం చేయించుకుంటామని అందరికీ పేరు పేరున చెప్తున్నాను. దయచేసి అందరూ సహకరించాలి, ఈ పనులు చేయించుకోవాలి. మనం ఈ గ్రామ పంచాయతీ నిధులు పైన ప్రభుత్వం లేదు కదా వస్తుంది రాదు అని చాలా మంది అంటారు, అపోహతో ఉంటున్నారు. దాన్ని ఎలా ఎవరు కూడా అలా తీసుకోకండి. ప్రభుత్వం పైన ఏది ఉన్నా కానీ గ్రామ పంచాయతీ నిధులు అనేది ఆగకుండా వస్తాయి, అవి ఎలాగైనా వస్తాయి. మనం ఏంటంటే మనం గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే ఇది ఒక్కసారి అవకాశం వచ్చింది కాబట్టి మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకుందాం. మనందరం సహకారంతో సర్పంచ్ గారిని గెలిపించుకున్నాం కదా, అదే విషయాన్ని తీసుకుపోయి ఏమైనా విన్నట్టుండి మన సర్పంచ్ గారితో కలిసి అందరం కలిసిమెలిసి చేసుకోవాలి. మేనర్కి ఏంటంటే మా ఊర్లో మాత్రం వీధి లైట్లు మురికాల సమస్య మాత్రం ఇంతవరకు ఎవరు తీర్చింది లేదు. వాటర్ రాక 3.5 సంవత్సరాలు అవుతుంది. అది దాని గురించి ఎంత కానీ అడిగినా కానీ కలెక్టరేట్ కాడికి పోయినా కూడా దాన్ని ఎవరు స్పందించలేదు. ఈసారి మా సర్పంచ్ గారితో అది ఈ మామిడాల గ్రామంలో కంపల్సరీ ఈ వారం 10 రోజుల్లో దాన్ని ఎట్లయినా అరికట్టి దాన్ని ఎట్లయినా విషయాన్ని తీసుకొచ్చి దాన్ని పూర్తిగా మేము అమలు చేస్తామని అందరికి సాక్షిగా చెప్తున్నాము. మేము అందరం పనిచేసుకుంటాం. అందరూ ధన్యవాదాలు.
మీ వార్డు ఏమన్నా సమస్య ఉందా?
మా వార్డులో మ్యాండేటరీగా వీధి లైట్లు లేవు. ఇంకోటి ఏంటంటే మురికాలు కూడా కొన్ని కాడ నిర్మించారు, కొన్ని కాడ నిర్మించలేదు. వాటి కూడా నిర్మిస్తాను కంపల్సరీ. నా పై నమ్మకంతో గెలిపించారు కాబట్టి వాళ్ళకి నేను కంపల్సరీ వాళ్ళ సేవకుడిగా, వాళ్ళకు రక్షకుడిగా అన్ని విధాలుగా నేను వెన్నంటూ ఉంటానని మనవి చేస్తున్నాను.